హాయ్ ఫ్రెండ్స్, Lucky Telugu Ruchuluku స్వాగతం. చింతకాయ పప్పు తయారు చేసుకుందామండి. దీనికోసం 100 గ్రాముల చింతకాయలు తీసుకున్నాను. వాటిని వాటర్తో క్లీన్ చేసుకుని చాకుతో ముక్కలుగా కట్ చేసుకోవాలి. చింతకాయ లోపల పుచ్చులు ఉంటాయి కాబట్టి మధ్యలో చూసుకుని కట్ చేసుకోవాలి. ఒక కడాయిలో చింతకాయలను తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. అవి బాగా ఉడికినవో లేదో చేత్తో చెక్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుని వాటర్ వేసుకుని 2-3 సార్లు క్లీన్ చేసుకుని ఒక గ్లాసు కందిపప్పుకి 4 గ్లాసులు వాటర్ వేసుకుని కుక్కర్ స్టవ్ మీద పెట్టుకుని 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నేను తీసుకున్న ఈ గ్లాస్ కందిపప్పు పావు కేజీ ఉంటుందండి. దీనికి 100 గ్రాముల చింతకాయలు సరిపోతాయి. కుక్కర్ ఆవిరి తగ్గేలోపు ఒక పెద్ద ఉల్లిపాయ పెద్ద పెద్ద ముక్కలుగా చేసుకుని 5-6 పచ్చిమిర్చి మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి. చింతకాయల్లో పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఉప్పు ఎక్కువగానే వేసుకోవాలి. అప్పుడు చింతకాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్ వేడి తగ్గిన తర్వాత పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఉడికించుకున్న చింతకాయలు ఉన్నాయి కదండి, దానిలో కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా చేసుకోవాలి. పప్పును మెత్తగా చేసుకుని ఈ చింతకాయ రసాన్ని పప్పులో వేసుకోవాలి. పప్పులో ఉల్లి పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారము, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని పప్పును 15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉల్లి పచ్చిమిర్చి ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని వెల్లుల్లి రేకలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపును పప్పులో వేసుకోవాలి. సాల్ట్ తక్కువ అయితే సాల్ట్ వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచిగా చింతకాయ పప్పు రెడీ అయినది.
దీనిని అన్నంలో కొద్దిగా ఆవకాయ వేసుకుని, పప్పు చింతకాయను వేసుకుని, కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.